Bigg Boss house లో ఫ్రెండ్స్ డెమాన్ పవన్ కి ఇమానుయేల్ గారికి ఎంత అన్యాయం జరుగుతుంది ఫ్రెండ్స్. నిజం చెప్పండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరికి అన్యాయం జరుగుతుందా లేదా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. పాపం అండి, వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా కష్టపడి ఇంత దూరం వస్తే టాప్ ఫైవ్ లో ఉన్న వాళ్ళని ఎక్కువ ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు తీసేయడం ఏంటండి? ఇదేంటి గెలిచి అంత అంత కష్టపడి గెలిచి టాస్క్లు గెలిచేది ఎందుకు? ఇంకా వీళ్ళ దారిని పోయే దానం చేయడానికి నాకు అర్థం కాదు. గేములు గెలిచేది ఎందుకు? పాయింట్స్ రావడానికా కాదా? ముందుకు వెళ్ళటానికా కాదా? ఇదేం ఇదేం లెక్క? ఇదేం హౌస్? అవ్వా ఒరే, వాళ్ళంటే లోపలంటే ఏదో ఉండి పెట్టుకుంటున్నారా, బయట చూసే వాళ్ళు మీకు అర్థం కావట్లేదా? ఇమానుయేల్ ఇరగ తీసుకుంటూ గేమ్ ఆడిండ్రా, అన్ని పాయింట్లు అన్ని పాయింట్లు కష్టపడి గెలిస్తే ఇప్పుడు టాప్ లో ఎక్కువ పాయింట్లు ఉన్న వాళ్ళు తీసేయటం ఇదేం లెక్క? ఇదేం లెక్క అండి? టాప్ మీరే ముందుకెళ్తారా? తనుజ అంటుంది, ముందు మీరే ముందుకెళ్తారా, కష్టపడి మీరే ఆడారా, మేము కష్టపడి ఆడలేదా అంటుంది. మరి కష్టపడిన దాన్ని దాన్ని లీస్ట్లో ఎందుకు ఉన్నావు అమ్మా? లీస్ట్లో ఎందుకు ఉన్నావు? టాప్లో ఎందుకు లేదు? కష్టపడి టాప్లోకి రావటం నీకులాగా సానుభూతి పొందకుండా ఏదో ఒకటి మ్యాన్ ప్లేట్ చేసుకుంటా. ఆ పవన్ కళ్యాణ్ ఉండగా ఒకడు ఆర్మీ పవన్ కళ్యాణ్ జై జవాన్ జై కిసాన్ ఆయన పెట్టుకున్న వాళ్ళు వాడిని పెట్టుకొని లైన్లో పెట్టి మొత్తం మొత్తం రాసేసింది అక్క. అక్క స్క్రిప్ట్ రాసేసింది, ఏం లేదు అక్క. మీరు నిజాయితీగా ఉండి జనాలు డెమాన్ కానీ ఇమానుయేల్ కానీ ఏమన్నా ఓట్లు దయచేసి వేస్తే ఏమన్నా ఉంటుంది ఛాన్సు, లేదంటే గద్దొచ్చే కోడి పిల్ల హోయ్ హోయ్ అన్నట్టు తనుజ కప్పు కొట్టుకెళ్ళిద్ది అంతే. అరే మాస్టర్ ప్లాన్ నడుతుందిరా, బయట నుండి నడుతుంది, లోపల నుండి కూడా నడుతుందిరా. మీ చేతనైనంత చేయండి, ఓట్లు నిజాయితీగా ఉన్న వాళ్ళు ఆలకేయండి. ఏంటి అసలు అంత అవ్వా? మళ్ళీ ఇమానుయేల్ గారు వెళ్ళి ఎవరితో ఆ కళ్యాణ్ పడాలతో పెద్ద తోపు అయినట్టు ఆయనతో స్ట్రాటజీలు ప్లే చేస్తుండు. ఒరే వాడు పెద్ద కన్నింగ్ ఫెయిల్ రా బాబు, పెద్ద కన్నింగ్ ఫెయిల్ కళ్యాణ్ పడాలి అర్థమైంది. అంత సపోర్ట్ చేసేది ఏదో మొన్న టవర్ టాస్క్ లో సపోర్ట్ చేయాలా, ఏడ్చుకుంటా ఇమ్ము అన్నా అదన్నా ఇదన్నా అని ఏడ్చిండు. అది ఏడ్చే బదులు మరి ఈరోజు బాల్స్ ఎక్కువ వేయొచ్చుగా. చెప్పండి ఫ్రెండ్స్, నిజాయితీ చెప్పండి. ఆ రోజు టవర్ టాస్క్ లో ఓడిపోయిండు, ఏడ్చిండు. కళ్యాణ్ పడాల ఏడ్చి సానుభూతి కోసం ఓట్ల కోసం ఏడ్చిండు అనుకుందాం, లేదా నిజంగా ఏడ్చిండు అనుకుందాం. మరి అంత ఏడ్చోడు మరి ఈరోజు ఇమానుయేల్ గారు పక్కనే ఉండగా బాస్కెట్ పట్టుకొని మరి బాల్స్ ఎందుకు వేయాలా? తనుజాకి ఒక బాల్ ఎందుకు ఎగస్ట్రా వేయాలి? ఎవరు ఆమె అసలు ఆమెకి ఎందుకు ఎగస్ట్రా వేయాలి? ఈ ఇట్ట ఆడటం ఎందుకు, అట్ట బ్యాక్ బిచ్చింగ్ చేయటం ఎందుకు? ఇంత అన్యాయం జరుగుతుందా? కళ్యాణ్ పడాలా జై జవాన్ జై కిసాన్ ఆహా బా బయటపడుతుంది. ఒక్కోటి క్యారెక్టర్ ఒక్కోటి రంగులు అన్నీ బయటపడుతున్నాయి ఫ్రెండ్స్. మీరు నిజాయితీగా ఓట్లేంట్రా పాపం చూడరా, డెమోన్కి రీతు వెళ్ళిపోయాం కానీ నీచంగా చూస్తున్నారు తక్కువ చేసి. ఏ పశా నీ ఎవడు నువ్వు అన్నట్టు చూస్తున్నారు. ఏంట్రా మీ బయట ఉన్న వాళ్ళు కూడా అట్టే చేస్తారా? ఒక కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతుంది ఇద్దరికి. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి రా, నేను చెప్పాల్సింది చెప్పా. ఫ్రెండ్స్ ఈ వీడియో మీద మీ అభిప్రాయం జెన్యూన్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవుతారు కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి friends. Thank you so much.